ఈరోజు మనం చేయబోతున్నాం అద్భుతమైన సేమియా ఉప్మా చిటికెలో. ఫస్ట్ నేను కొన్ని ఎక్సెస్ నీళ్ళు తీసుకున్నాను. వర్మిసెల్లి ఇది సేమియా, కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ 3-4 చుక్కల ఆయిల్ వేస్తున్నాను. అండ్ ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను, ఎక్కువ వద్దు. నీళ్ళు ఇట్లా తెరిలిన తర్వాత పొంగు రాగానే సేమియా వేసేస్తున్నాను. 2 to 3 మినిట్స్లో ఉడికిపోతుందండి సేమియా. అంటే ఆ ఉడికింది చాలు మనకి. చక్కగా హై ఫ్లేమ్ మీద పొంగకుండా చూసుకొని ఉడకబెట్టేయండి. 3 మినిట్స్ అయింది, నాకు చాలు. నేను ఈ వాటర్ డ్రైన్ చేసి ఒక్కసారి కూల్ వాటర్ కింద ఇట్లా ఇట్లా అనుకొని వచ్చేస్తా. అద్భుతంగా ఉంటుంది. జస్ట్ నేను 1 టీ స్పూనే ఆయిల్ తీసుకున్నాను అండ్ 1 టీ స్పూన్ నెయ్యి తీసుకున్నాను. ఇందులో వెజిటబుల్స్ వేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. నూనె బాగా కాగిపోయింది, అందుకే నేను కట్టేస్తున్నా. పావు టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, లైట్గా గ్రేట్ చేసిన కరివేపాకు, జీడిపప్పు పలుకులు, వక్కలు చిన్న చిన్నవి, కొద్దిగా అల్లం ముక్కలు జస్ట్ ఒక హాఫ్ ఇంచ్, 4-5 పచ్చిమిర్చి. కారం కోసం పచ్చిమిర్చి మాత్రమే యూస్ చేస్తాం మనం, ఎండు కారం వాడం. అండ్ సగం క్యారెట్, ఎక్కువ వేస్తే పిల్లలు తినరు. అండ్ చిన్న ఉల్లిగడ్డ ఒకటి చిన్న ముక్కలు కట్ చేసింది. కొద్దిగా ఒక 4 రెక్కలు పుదీనా ఉంటే వేయండి, లేకపోతే ఊరుకోండి. ఇవన్నీ వేగాలి, ఉడకాలి, అందుకనే వేసేసా. స్టవ్ ఇప్పుడు అంటిస్తున్నా. చలో, ఇది ఒక 2-3 మినిట్స్ వేగింది. గ్రీన్ పీస్ వేసేస్తున్నా, బాయిల్డ్ గ్రీన్ పీస్. ఈ టైంలో కొద్దిగా పసుపు, ఎక్కువ అవసరం లేదు, 1/8 టీ స్పూన్ వేయండి. మనం సేమియాలో ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసినాం, ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ కన్నా తక్కువ వేస్తున్నా. ఈ వెజిటబుల్స్కి సరిపడా వేసాను. ఇంకొంచెం ఉప్పు. ఉప్పు వేసిన తర్వాత ఇదిగోండి మనం వార్చి పెట్టుకున్న సేమియాని వేసేస్తున్నా. అండ్ కొత్తిమీర కూడా వేసేస్తున్నా. మనం ఉప్మా లవర్స్కి ఉప్మా ఎంత బాగుంటుందో పిల్లలకి ఆ ఉప్మా కన్నా కూడా ఈ ఉప్మా చాలా నచ్చుతుంది. ఇదేదో స్పెషల్ లాగా ఫీల్ అవుతారు, మ్యాగీ నూడిల్స్ తిన్నట్టు అట్లా ఫీల్ అవుతారు. కాబట్టి ఇది చాలా టేస్టీగా ఉంటుంది, పెట్టండి. ఈజీ, ఈవెన్ లంచ్ బాక్స్కి దానికి కూడా బాగా సూట్ అవుతుంది. ఎలా వచ్చింది టెక్స్చర్? అన్నీ కనిపిస్తున్నాయా మీకు? వేడి మీద నిమ్మకాయ పిండితే ఎలాంటి చేదు రాదు. జస్ట్ ఒక్క చెక్క వావ్ వావ్ అనిపించే సేమియా ఉప్మా రెడీ. ఇట్లా పొడి పొడిగా వస్తుందండి మంచిగా. ఇదిగోండి, ఇది నేను టెక్స్చర్. దీనిలో ఎక్కువ ఏది పడలా, అంతా హెల్తే ఉంది. కొంచెం టేస్ట్ చేస్తా, కొంచెం చాలు. టడా, చాలా బాగుంది.